నాయందు మీరు నిలిచి ఉండి ప్రయత్నించండి, నాలో అంటుకట్టబడి మీరు ప్రయత్నించండి. ద్రాక్షావల్లిలో మీరు అంటుకట్టబడితే యేసు అనే ద్రాక్షవల్లిలోని రసము, సారము, జీవము ఈ చిన్న కొమ్మలోనికి ప్రవహిస్తే అప్పుడు ఆ కొమ్మ ప్రార్థించగలుగుతుంది, ప్రేమించగలుగుతుంది, క్షమించగలుగుతుంది, దేవుడు చేయమన్న ప్రతి పని చేయగలుగుతుంది. లేకపోతే మనం చేయలేము. అసలు క్రైస్తవ జీవితం అంటే నిర్వచనం ఏమిటంటే, మనకు చేతగాని పనులు దేవుడు మన చేత చేయించడమే క్రైస్తవ జీవితం. క్రైస్తవ జీవితం అంటే దేవుడు వచ్చి మనలో జీవించడం. క్రైస్తవ జీవితం అంటే క్రీస్తు కోసం మనం బ్రతికే జీవితం కాదు, క్రీస్తు కొరకు మనము జీవించడం కాదు, క్రీస్తే వచ్చి తన జీవితాన్ని మనలో జీవించడం. అప్పుడు సాధారణంగా చేయలేని పనులు మనం మనకే ఆశ్చర్యం కొలిపేటట్టుగా చేసేస్తూ ఉంటాం. నేనేమిటి ఇంతసేపు ప్రార్థన చేశాను, నాకు ఎలాగొచ్చింది శక్తి అనుకుంటావు. యేసు యొక్క సారము నీలోనికి ప్రవహిస్తే ఎన్ని గంటలైనా ప్రార్థన చేయగలుగుతావు. యేసు సారము నీలోనికి ప్రవహిస్తే ఎవరినైనా ప్రేమించగలుగుతావు, క్షమించగలుగుతావు. దేవుడు చెప్పిన అన్ని పనులు నువ్వు చేయగలుగుతావు.